పెళ్లి చేసుకుంటే క్రియేటివిటీ తగ్గిపోతుందా? ఈ మాట మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. దీంట్లో నిజమెంతో తెలుసుకుందాం. సహజంగా రచయితలు తమ రచనలకు సంబంధించి ముందుగా మనసులో ఆలోచనలు చేస్తారు. ముందుగా ఆలోచనలు చేసే సమయంలో భార్య వచ్చి ఇంటి సమస్యలు ఏకరువు పెడితే అతని క్రియేటివిటీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇటువంటి సమయంలోనే పెళ్ళెందుకు చేసుకున్నాను రాని వారు పశ్చాత్తాపడే అవకాశం కూడా ఉంది. ఒక విధ ఉదాహరణ చెప్పాలంటే మనందరికీ తెలుసు, మేఘ సందేశం సినిమాలో హీరో నాగేశ్వరరావు ఒక భావుకుడు, మంచి క్రియేటివ్ పర్సన్. కానీ ఆయన భార్య జయసుధ చాలా మంచి ఇల్లాలు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే క్రియేటివ్ వ్యక్తులకు వాళ్ళలోని క్రియేటివిటీ పైకి వచ్చేదానికి, బయటపడేదానికి ఒక క్యాటలిస్ట్, అంటే ఒక ఉత్ప్రేరకం లాంటిది కావాలి. అంటే ఆ ఉత్ప్రేరకం కొంతమందికి మద్యం కావచ్చు, కొంతమందికి స్మోకింగ్ కావచ్చు, కొంతమందికి తనను ఇష్టపడే ఒక మంచి ఒక లైఫ్ పార్ట్నర్గా లేదా ఒక గర్ల్ ఫ్రెండ్ కానీ అలాంటి వాళ్ళు కూడా కావచ్చు. అందుకనే మనం చూసాం ఆ సినిమాలో నాగేశ్వరరావు అంత మంచి ఇల్లాన్ని విడిచిపెట్టి ఆ గోదావరి నది ఒడ్డున ఉండే ఒక డ్యాన్సర్ జయప్రద దగ్గరికి వెళ్ళి తనలోని క్రియేటివిటీని బయటికి తెచ్చుకునేదానికి ఆమె మీద ఆధారపడ్డ విషయం కూడా మనకు తెలుసు. కాబట్టి ఇవన్నీ క్రియేటివ్ పీపుల్ జీవితాల్లో ఇలాంటి విషయాలు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం.